ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మహేష్ గారు, దివ్య దర్శనం టోకెన్లు ఎక్కడ ఇస్తున్నారు గోవింద, కొండపైన భూదేవి కాంప్లెక్స్ లోన అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఎక్కడా కూడా ఇవ్వడం లేదండి. అలిపిరి నడక మార్గంలో చిరుతపులి ఘటన జరిగినప్పటి నుంచి గత కొన్ని నెలలుగా దివ్య దర్శనం టోకెన్స్ ని కూడా టీటీడీ వారు ఎస్ఎస్టీ టోకెన్స్ గా కన్వర్ట్ చేసి కేవలం ప్రస్తుతం ఎస్ఎస్టీ టోకెన్స్ ని మాత్రమే ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. దివ్య దర్శనం టోకెన్స్ మాత్రం ఎక్కడా ఇవ్వడం లేదండి. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతిలో మొత్తం 3 ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల కల్లా కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తారండి. మీరు ఈ 3 ప్లేసెస్ లో ఎక్కడ టోకెన్ తీసుకున్నా నడక మార్గాల్లో నడిచైనా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ ద్వారా అయినా మీరు తిరుమలకి చేరుకోవచ్చు. అంటే వన్స్ మీరు టోకెన్ తీసుకున్న తర్వాత తిరుమల కొండపైకి ఎలా చేరుకోవాలనేది మీ ఇష్టం. ఇకపోతే ప్రతిరోజు కూడా శ్రీవారి మెట్టు మార్గంలో నడక మార్గం స్టార్టింగ్ పాయింట్లోనే ఉదయం 6 గంటల నుంచి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. మీరు శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్న తర్వాత మీరు ఆ నడక మార్గంలోనైనా నడిచి తిరుమలకి చేరుకోవచ్చు, లేదా అక్కడి నుంచి మీరు వెనక్కి వచ్చి ఘాట్ రోడ్ మార్గం ద్వారా అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. అలాగే నెక్స్ట్ గోపిక గారు, హాయ్ మ్యామ్, మేము జూన్ మంత్కి 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకున్నాం. 2 మెంబర్స్కి 3కి 10 PMకి, 5 మెంబర్స్కి 4కి 10 PMకి వచ్చాయి. అందరూ ఒకే రోజు వెళ్ళొచ్చా? వెళితే ఏ టైంలో వెళ్ళాలి? రిప్లై ప్లీజ్ అని అడుగుతున్నారు. అలా వేరు వేరు తేదీలకి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు అందరూ కలిసి ఒకే తేదీలో స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి అనుమతించరండి. జూన్ 3వ తేదీకి ఏ ఇద్దరికైతే మీరు టికెట్స్ని బుక్ చేసుకున్నారో ఆ ఇద్దరు ఖచ్చితంగా జూన్ 3వ తేదీ వెళ్తేనే ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. అలాగే జూన్ 4వ తేదీకి ఎవరికైతే 5 మందికి మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారో ఆ పర్సన్స్ ఖచ్చితంగా జూన్ 4వ తేదీ వెళితేనే ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు.
జూన్ 3వ తేదీ, 4వ తేదీ ఇలా వేరువేరు తేదీలకు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు అందరూ కలిసి ఒకే తేదీలో స్వామివారి దర్శనంకి వెళ్ళాలి అంటే మాత్రం అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ కార్తిక్ గౌడ్ గారు, అక్క ఈ మంత్ 20th SST tokens ఇస్తారా, వసంతోత్సవాలు ఉన్నాయి కదా అని అడుగుతున్నారు. ఈ నెలలో అంటే ఏప్రిల్ 21వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు 3 రోజుల పాటు తిరుమల శ్రీవారికి వసంతోత్సవాలు నిర్వహిస్తారండి. వసంతోత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ప్రతిరోజు ఇస్తారు. ఆ టోకెన్స్ అయితే ఆపరు. ఈ వసంతోత్సవాల కారణంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ ఆర్జిత సేవలను మాత్రమే వసంతోత్సవాలు జరిగే ఈ 3 రోజుల పాటు అంటే ఏప్రిల్ 21వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ఈ ఆర్జిత సేవల్ని టీటీడీ వారు రద్దు చేశారండి. మిగిలిన అన్ని దర్శనాలు కూడా ఈ తేదీల్లో యథావిధిగా జరుగుతాయి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ కుమార్ బాబు గారు, ఏప్రిల్ 20వ తేదీన దర్శనానికి టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎలా తీసుకోవాలో తెలుపగలరు అని అడుగుతున్నారు. ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా స్వామివారి దర్శనంకి వచ్చే భక్తులకి తిరుపతిలో 3 ప్లేసెస్లో, ఇంతకుముందు ఈ వీడియోలో నేను చెప్పిన 3 ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ని టీటీడీ వారు ఇస్తున్నారండి. మీరు తెల్లవారుజామున 2 లేదా 3 గంటల కల్లా ఆ 3 ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్కి చేరుకొని మీ ఆధార్ కార్డు తీసుకొచ్చి క్యూ లైన్లో ఉంటే మీరు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను తీసుకొని అదే రోజు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ తులసీనాథ్ గారు, June month Unjal Seva ticket showing in online, we can go to darshan in same day, is possible or not, please reply ma'am అని అడుగుతున్నారు. ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్లో ఏప్రిల్, మే అండ్ జూన్ ఈ 3 నెలలకి సంబంధించి ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్న ఆర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ అండ్ ఊంజల్ సేవ ఈ 4 రకాల సేవా టికెట్స్ కూడా కేవలం వర్చువల్ సేవ అంటే ఆన్లైన్ వర్చువల్ సేవా టికెట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూన్ నెల వరకు కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. జూలై నెలకు సంబంధించిన దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అయితే మీరు వర్చువల్ సేవని ఏ తేదీకైతే బుక్ చేసుకుంటారో ఆ తేదీ తరువాత తేదీ నుంచి మాత్రమే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జూన్ 24వ తేదీకి వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి జూన్ 25వ తేదీ నుంచి మాత్రమే మీకు అవైలబిలిటీ అనేది చూపిస్తుందండి. అంటే వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకే దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. ఆ తేదీ నెక్స్ట్ డేట్ నుంచి 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా ఈ సేవా టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చందు గారు, అక్క మేము మార్చి 16వ తేదీన 300 రూపాయల టికెట్ దర్శనం చేసుకున్నాము, మళ్ళీ ఆగస్ట్ నెలలో దర్శనం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మామూలుగా 300 రూపాయల దర్శనంకి దర్శనంకి మధ్య 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలండి. మీరు మార్చి 16వ తేదీకి దర్శనం చేసుకున్నారు కాబట్టి మళ్ళీ ఆగస్టు నెలకి సంబంధించి ఈ టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
అలాగే నెక్స్ట్ హరికృష్ణ గారు, అక్క ఈ మధ్యన ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అని అడుగుతున్నారు. జూన్ నెల వరకు ఈ టికెట్స్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. జూలై నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ రాజు గారు, మేడం జూలై నెల 300 రూపీస్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని ఈ మంత్ అంటే ఏప్రిల్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అలాగే జూలై నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి త్వరలోనే అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, ఓం నమో వెంకటేశాయ నమః, నమస్తే మేడం గారు, ఆగస్టు 19, 2024 దర్శనం టికెట్ ఆన్లైన్లో 300 రూపాయలు ఎలా బుక్ చేసుకోవాలి దయచేసి తెలుపగలరు. అలాగే ఏమైనా స్వామివారి సేవలు ఉన్నాయా తెలుపగలరు అని అడుగుతున్నారు. ఈ ఏప్రిల్ మంత్లో జూలై నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ను టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఆగస్టు నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, మొదటి గడప ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, సీనియర్ సిటిజన్ అంగప్రదక్షిణం, ఇలా అన్ని రకాల టికెట్స్ని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే మే 18వ తేదీ నుంచి టీటీడీ వారు 1 by 1 ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టికెట్స్ రిలీజ్కి సంబంధించి కూడా టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 14వ తారీఖు ఆదివారం రోజున 81,057 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 27,913 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,80,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా కొద్ది వరకు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 18 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.